Welcome to Tarot Divine Messages, Angels, Messengers, Universe. Please చెప్పండి, ఎవరైతే వీడియో చూస్తున్నారో మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ ఏం జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ ఏం జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ ఏం జరుగుతుంది. మూమెంట్, మీరు మూవ్ అయిపోతున్నారు, ఏ సిచ్యువేషన్లో మీరు ఉండట్లేదు ప్రజెంట్. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఏదైనా సరే మీరు మూవ్ అయి అయిపోతూ ఉన్నారు, మీ పని మీరు చేసుకుంటూ ఉంటున్నారు, పక్కన పనులు పక్కన వాళ్ళు చేసుకుంటున్నారు, మీ పనులు మీరు చేసుకుంటున్నారు. సో మీకు రూట్ అనేది దొరికేసింది అనమాట, ఒక క్లారిటీ వచ్చేసింది లైఫ్ మీద. ఇది నా రూటు, నేను ఇలా చేసుకోవాలి, ఇన్ని చేసుకోవాలి, ఓకే ఇలా ఇలా చేసుకుందాం, మనకు వర్కౌట్ అవుతుంది అని ఒక క్లారిటీ అనేది మీకు వచ్చింది, ఒక దారి అనేది మీకు కనిపించింది అని చెప్తున్నారు. వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, కానీ ఇబ్బంది అయితే కొంచెం కొంచెం పెడుతున్నారు, కానీ మీ పని ఆపంత అయితే కాదు, ఆ పని ఆగదు అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్, వాళ్ళు టైంని అడ్డం తిప్పాలని చూస్తున్నారంట. మీ టైం ఇప్పుడు మీ టైం నడుస్తుంది ప్రజెంట్, సో అది పరిగెడుతుంది ఫ్యూచర్లో, దాన్ని ఎలాగన్నా అడ్డం తిప్పేయాలని చూస్తున్నారంట. సో మీరు మీరు ఏంటంటే ఫుల్ క్లారిటీలో ఉన్నారు మీ చుట్టూ ఉండే వాళ్ళ గురించి కానీ, మీ వర్క్ ప్లేస్లో కోవర్కర్స్ కోవర్కర్స్ కావచ్చు కానీ, ఎవరైతే తెలుస్తున్నారో వాళ్ళు ఏంటి, ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అని క్లియర్గా వాళ్ళ వాళ్ళ థాట్స్, వాళ్ళ యాక్షన్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చూడగలుగుతున్నారు మీరు. కాబట్టి వాళ్ళు చేసే వాళ్ళు నిచ్చెనలు వేస్తున్నారు మీ పక్కన అని చెప్పేసి మీకు అర్థమైపోయింది అని చెప్తున్నారు. సో మీరు ఫుల్ అవేర్నెస్తో ఉన్నారు, ఎవరు ఎందుకు మాట్లాడుతున్నారు, దేనికోసం మాట్లాడుతున్నారు అనే క్లారిటీ మీకు ఉంది అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి ఏంజిల్, మీరు ఒక లైట్లా ఉన్నారు ప్రజెంట్. మన కలెక్టివ్ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి? మీరు దేన్ని ఎక్కువగా పట్టించుకోవట్లేదు, ఎవరు ఏమన్నా సరే అని కొట్టిపడేసి మీ పని మీరు చేసుకుంటున్నారు, అది మీ స్ట్రెంగ్త్. మీరు ఇంకా దేంట్లో ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవాలి, దేన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి? అన్ప్రెడిక్టబుల్. మీ లైఫ్లో కొన్ని అన్ప్రెడిక్టబుల్ ఉంటాయి, అంటే అది వాళ్ళ యొక్క ఫేట్ని బట్టి ఉంటుందన్నమాట. సో అన్ప్రెడిక్టబుల్ అంటే ఏంటి ఏంజిల్? ఇంకా అన్ప్రెడిక్టబుల్ అంటే గబుక్కుని మీరు అనేస్తున్నారు, ఏదో ఒక మాట అనుకోని మాట అనేస్తున్నారు కోపంలో వాళ్ళు అనడం కానీ, లేదా మీకు మీరు అనుకుంటున్నారు, వాళ్ళతో అనట్లేదు. కొంతమంది అనేస్తున్నారు, కొంతమంది లోపల అనుకుంటున్నారు. ఏమనంటే ఇలా చేస్తున్నందుకు మీకు అలా అయిపోద్దిలే అని అనేస్తున్నారు మీరు. అంటే మీ దాంట్లో జస్టిస్ ఉంది, అది అన్ప్రెడిక్టబుల్ ఏమో, అంతకు మించి అవ్వచ్చేమో, వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ చేస్తున్నారేమో. సో మీరు తగ్గించొద్దు, వాళ్ళ కర్మను మీరు తగ్గించొద్దు, వాళ్ళ కర్మ కాళ్ళే పోతారని చెప్తున్నారు. డెస్టినీ ఫేట్ అంటారు కదా, వాళ్ళ తలరాత ఇంకా వాళ్ళు తలైపోతారు. మనదైతే ఆ రూట్ కాదు కాబట్టి మన పని మనం చేసుకుందాం. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆపడానికి చూస్తున్నారంట, కానీ ఆపలేకపోతున్నారు, ఆపలేరు కూడా. అందుకే మీతో మాట్లాడుతున్నారు చాలామంది, మీ వెనకాలే ఉంటూ మీ చుట్టూ కమ్యూనికేట్ చేయడానికి చూస్తున్నారంట. మీరు చేస్తున్న పని క్లియర్గా అబ్జర్వ్ చేయడానికి, ఎక్కడి వరకు వచ్చింది, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏదైనా అవకాశం దొరుకుద్దా, ఎక్కడైనా పట్టుకొని వెనక్కి లాగేద్దాం అనడానికి చూస్తున్నారంట. కానీ ఏం దొరకట్లేదు. ఏం చేయాలి మన కలెక్టివ్కి మీరు ఇంకేమని చెప్దాం అనుకుంటున్నారు వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి?
మీ వర్క్ని మీరు కంటిన్యూ చేసేయండి. ఇప్పుడు ఎలా అయితే ప్రజెంట్ ఉన్నారో పర్ఫెక్ట్గా ఉన్నారు, అలా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఏంజిల్ మిమ్మల్ని వాచ్ చేస్తుందంట. మీకు అవసరమైనప్పుడల్లా మీకు గైడెన్స్ అనేది ఇస్తుంది. నేచర్తో నేచర్తో మాట్లాడుతుండండి. అండ్ చిన్న చిన్నవి అంటే ఇప్పుడు చిన్న చిన్న చీమలు ఉంటాయి కదా, మీకు ఎప్పుడన్నా బయటకు వెళ్తున్నప్పుడు కానీ ఇంటి దగ్గర కానీ బ్లాక్ చీమలు అండి, మళ్ళీ ఎర్ర చీమలకి వెళ్ళి పందరేయద్దు, బ్లాక్ చీమలు ఓకేనా. బ్లాక్ చీమలు పెద్ద చీమలు అయినా పర్లేదు, ఏదైనా చిన్న చిన్న చీమలు కనిపిస్తే కొంచెం పందరేయండి, సరేనా. అంటే మనీ పరంగా మీరు ఫైనాన్షియల్గా ఉన్నారు కాబట్టి దాన్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. సో దానివల్ల మీకు కొంచెం ఇబ్బంది తగ్గుద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లెస్సింగ్స్ని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.